మేడిగడ్డ మీద ఉన్నాం ఫ్రెండ్స్. నేను జర్నలిస్ట్ శంకర్ని మాట్లాడుతున్నా. మేడిగడ్డ మీద ఉన్నాము. బరాజ్ కుంగిపోయిందని చెప్పేసి ప్రచారం చేసినటువంటి మిత్రులందరికీ వాస్తవాలు చూపిద్దామని నేను మేడిగడ్డకు రావడం జరిగింది. సో ప్రస్తుతానికి మనము ఏదైతే కుంగిపోయింది, కూలిపోయిందని చెప్పేసి ప్రచారం చేసిరో ఆ మేడిగడ్డ బరాజ్ దగ్గర ఉన్నా నేను. మీరు ఒకసారి, నేను ఇలా ఫస్ట్ టైం అంటే నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ టైం నేను ఇన్స్టాగ్రామ్లో లైవ్ చేస్తా ఉన్నా. చూస్తున్న మిత్రులందరికీ నమస్తే. బేసికలీ మాకు కొంచెం త్రీ జీ కిట్ ప్రాబ్లం వచ్చింది, అందుకని ఆ లైవ్ ఆపినాము. బట్ అది కూడా కనెక్ట్ అవుతాం తొందరలోనే. మీరు న్యూస్ లైన్లో చూడండి. ఇవాళ మనం మేడిగడ్డ నుంచి మార్నింగ్ న్యూస్ చేసినాం, మేడిగడ్డ నుంచే లైవ్ కూడా కంటిన్యూ చేసినాం. ఇగో ఇది నడి గోదావరి మీద ఉన్న మేడిగడ్డ బరాజ్ మీద ఉన్న నేను. ఇగో అక్కడ మా వాళ్ళు ఒక స్టోరీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మీరు అన్ని చూడొచ్చు. ఎక్కడ కూడా మొత్తం కొట్టుకపోయింది, లక్ష కోట్లు గోదావరిలో కలిసిపోయినాయి అని చెప్పేసి వీళ్ళందరూ మాట్లాడిర్రు. చాలా మంది సోకాల్డ్ మేధావులు కావచ్చు, సోకాల్డ్ యూట్యూబర్లు కావచ్చు, లేకపోతే ఇయాల్టికి అదే విష ప్రచారం చేస్తా ఉన్నారు. తెలంగాణ ప్రజల మెద మెదల్లో విషం నింపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో కాబట్టి ఒకసారి బ్యారేజ్ కుంగిపోయిందా లేకపోతే కూలిపోయిందా అనేది చెప్పడం కోసం నేను ఇవాళ మేడిగడ్డ బరాజ్కి రావడం జరిగింది. మిత్రులారా ఒకసారి చూడండి, కుంగిపోయిందా, ఉన్నదా లేదా, లేకపోతే ఇన్ని నీళ్లు పోతా ఉన్నాయి. మరి మనకు ఇక్కడ ఇన్ని నీళ్లు పోతా ఉన్నాయి, బట్ మనకు మన ప్రాజెక్టు, మన గోదావరి మీద ఉన్నటువంటి తెలంగాణ ప్రాజెక్టులు అన్నీ కూడా ఎండిపోయే ఉన్నాయి, డెడ్ డెడ్ స్టోరేజ్లో ఉన్నాయి. సో కాబట్టి అసలు మరి ఎందుకు దాదాపు ఇప్పుడు ఈ మేడిగడ్డ నుంచి పది లక్షల క్యూసెక్కుల వాటర్ పోతా ఉంది. పది లక్షల క్యూసెక్కుల వాటర్, పది లక్షల క్యూసెక్కుల నీళ్ళ నీటి వరద పోతా ఉంటే మన పైన ఉన్నటువంటి ఈ ఈ గోదావరి మీద ఉన్నటువంటి మిగతా బ్యారేజీలు కానీ మిగతా ప్రాజెక్టులు కానీ అన్నీ కూడా నీళ్లు లేకుండా ఎండిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అక్కడ డెడ్ స్టోరేజ్ లో ఉన్నాయి. సో చూడండి, కొంచెము ఆడియో క్లారిటీ ఉందా కామెంట్ పెట్టండి. ఆడియో క్లారిటీ ఉందా మిత్రులారా? ఒకసారి ఎవరైనా కామెంట్ చేయండి. ఇదిగో మేడిగడ్డ బరాజ్ మీద ఉన్నా నేను. మీరు ఎక్కడైతే కుంగిపోయింది అని చెప్పేసి ప్రచారం చేసిర్రో, అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయాన్ని చెప్పాలి, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు ఇక్కడ ఈ పియర్స్ కనపడతా ఉన్నాయి చూసినావా, ఈ గోడలు లెక్క కనపడుతున్నాయి చూసినావా? ఇందులో కొన్ని చిన్న గోడలు ఉన్నాయి, కొన్ని పెద్ద గోడలు ఉన్నాయి. ఈ గోడలకు మధ్యలో ఉన్నటువంటి ఈ ఈ చిన్న గోడలు ఏంది, పెద్ద గోడలు ఏంది, అసలు పియర్స్ ఏంటి, ఆ బ్లాకులు ఏంటి అనేది కూడా మీకు వివరిస్తా. మొన్నటి దాకా ఏం ప్రచారం చేశారంటే రెండు బ్లాకులు కుంగిపోయినాయి అని ప్రచారం చేశారు.
ఒక బ్లాక్ రెండు బ్లాకులలో రెండు పియర్స్ కుంగినాయి అనేది వాస్తవం. అసలు బ్లాక్ అంటే ఏంటిది, పియర్ అంటే ఏంటిది అంటే, ఇప్పుడు ఈ గోడలల్లో పెద్ద గోడ అటు కనపడతా ఉంది చూసిరా, దాని మీద ఒక డబ్బా ఉన్నది, ఒక డబ్బా ఉంది చూసిరా, అది ఒక పెద్ద గోడ. అట్లా దాని తర్వాత చిన్న చిన్న గోడలు, అంటే ఒక్కొక్క గోడ ఒక్కొక్క పిల్లర్ అన్నమాట, ఒక్కొక్క పియర్ అన్నమాట. ఆ పియర్ చూసుకుంటూ ఒక పది గోడల తర్వాత మళ్ళీ ఒక పెద్ద గోడ ఉంటుంది. అగో అక్కడ ఉంది చూడండి, ఒక పది పియర్స్ తర్వాత మళ్ళీ ఒక పెద్ద గోడ ఉంటుంది. ఆ ఆ పెద్ద గోడ ఈ మధ్య ఈ పెద్ద గోడకు మధ్యలో పది ఉంటాయి అన్నమాట ఇట్లా. సో ఈ పది పిల్లర్లు ఉంటాయి, అంటే ఒక బ్లాక్ కి ఒక బ్లాక్ కి మధ్యలో పది పియర్స్ ఉంటాయి. సో పది పియర్స్ ఉంటాయి, ఆ పది పియర్స్ లో పది పిల్లర్లు ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఇందులో ఒకటి ఒకటి కుంగిపోయింది అంతే బస్, ఒక్కటి కుంగిపోయింది. ఆ ఒక్కటి కుంగిపోయినటువంటి దాన్ని కూడా రిపేర్ చేసిర్రు. అయితే మీకు నేను ఇంకొక సంచలనమైనటువంటి విషయాన్ని కూడా మీకు చూపిస్తా. ఇప్పుడు వీళ్ళు రాహుల్ గాంధీ, ఆ కాంగ్రెస్ నాయకులు అందరూ వచ్చి ఈ పర్రెలను చూసిపోయారు. ఇగో ఈ పర్రెలు, ఈ పర్రెలు చూసి అర్రే ఎట్ట వలిగిపోయినవరా, ఎట్ట ఇరిగిపోయినాయి అని చెప్పేసి ఈ పర్రెలను చూపించారు వచ్చి. ఈ పర్రెల కథ ఏందో ఒకటి మీకు చూపిస్తా చూడండి. ఇది ఒక్కొక్క పియర్కి పియర్కి మధ్య, అంటే పిల్లర్కి పిల్లర్కి మధ్యలో ఉండేటువంటి గ్యాప్ అదనమాట. అది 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 బేసిక్గా పెడతారు, ప్రతి ఏ ఏ బ్రిడ్జ్ కట్టినా కానీ అది పెడతా ఉంటారు. ఇగో ఇవి చూపించి మొత్తం పక్కన వలిగిపోయింది, పక్కన మొత్తం వలిగిపోయింది అని చెప్పేసి ఇవి చూపించి ప్రచారం చేసారు. ఇగో మీకు అది కూడా చూపిస్తా. ఇగో పియర్ మధ్యలోకి వెళ్ళి పర్య వచ్చి పలిగిపోయింది అని చెప్పేసి ప్రచారం చేసారు కదా, దాని అసలు కథ ఏందో చూపిస్తా మీకు చూడండి. ఇక ఇంకో ఇప్పుడు మనము పియర్కి పియర్ బ్లాక్కి బ్లాక్కి మధ్య ఉండే పెద్ద గోడ దగ్గర ఉన్నాం. ఇంతకుముందు మనం డబ్బా చూపించి చూసినామా, ఇగో ఇది అదే ఒక ఒక ఒకదానికి దానికి దానికి మధ్యలో ఇంకో ఈడ ఉన్నాం. ఈ మధ్యలోకి వెళ్ళి పెద్ద ఒక ఒక గ్యాప్ లెక్క ఉంది చూసిర్రా, ఇది కిందికెళ్ళి చూపించిర్రు బేసిక్గా. ఈ కింది నుంచి ఈ పర్యను చూపించి అర్రే పక్కున అలిగిపోయింది కదా, మధ్యలంగా పర్య పర్య పట్టింది అని చెప్పేసి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అని అలాంటి ఛానళ్ళు అన్ని కూడా ఇగో ఈ వీటిని, ఇది ఏంటిదంటే ఈ ఇది ఒక గ్యాప్, అంటే ఒక పియర్కి ఒక పియర్కి మధ్య ఒక చిన్న ఎక్స్టెన్షన్ తో పెడతారన్నమాట ఇట్లా. సో ఇట్లా ఈ గ్యాప్ని ఇది కింది నుంచి పైదాకా పర్యవట్టి ఆగమైపోయింది అని చెప్పేసి ఈ రకంగా ప్రచారం చేసారు. ఇక ఏం చెప్పాలో చెప్పురు వాళ్ళకు, అలా తెలివి ఆ ఇట్లా ఉంటుంది అన్నమాట. వి సిక్స్, ఆంధ్రజ్యోతి ఇవన్నీ ఎట్ట తప్పుడు ప్రచారం చేసినాయో మీరు ఇక్కడ చూస్తే అర్థం చేసుకోవచ్చు. నేను పోతున్నా ఆ కుంగినటువంటి ఆ రెండు పియర్స్ దగ్గరికి కూడా పోతా ఉన్నా, నడుచుకుంటా పోతున్నా, మీకు కూడా చూపిస్తా. బ్యారేజ్ మొత్తం కొట్టుకపోయింది, లక్ష కోట్లు ఆగమైపోయినాయి, అంత అయిపోయినాయి అని చెప్పేసి ప్రచారం చేసినారు మోతవారులు అందరూ. ఆ తీన్మార్ మల్లన్న, ఆ రఘు అందరు కలిసి ప్రచారం చేసిర్రు. ఏమైంది ఇప్పుడు? పెట్టిరా తమ్నేలు? చూపి ఒక్క నిమిషం, ఇంకా పోతున్నా, అడిగే పోతున్నా. గోదావరి ఎంత అద్భుతంగా పారుతుందో చూడండి.
ఫుల్ అప్లోడ్ పెట్టండి. చూడండి మిత్రులారా, చూడండి ప్రతి పియర్ ప్రతి బ్లాక్ బ్లాక్ మధ్యలో ఒక పది ఉంటాయి అన్నమాట. ఇగో బ్లాక్ ఫైవ్, ఇక్కడ మీకు కనప.